అభినందించిన భాష్యం కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు. తాండూరు భాష్యం కళాశాలలో ఎంఈసీ మొదటి సంవత్సరం చదువుతున్న సాయి సుధీష్ణ మొన్న జరిగిన సీఎం కప్లో వంద మీటర్ల పరుగులో జిల్లా స్థాయి బంగారు పతకం సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం పట్ల విద్యార్థిని సాయి సుధీష్ణను అలాగే ఆమె తల్లిదండ్రులను కళాశాల యాజమాన్యం అభినందించి సన్మానించారు. కళాశాల యాజమాన్యం మాట్లాడుతూ తాండూరు క్రీడారత్నం సాయి సుధీష్ణ అని క్రికెట్లో రంగారెడ్డి జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ అరవై ఎనిమిదవ ఎస్జీఎఫ్ పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ఆడనుంది అని, తాండూరు నుండి బూస్ట్ స్కాలర్షిప్ సాధించి క్రికెట్ దిగ్గజం రవిశాస్త్రి అకాడమీలో క్రికెట్ కోచింగ్ తీసుకుంటుంది అని, ఫాస్ట్ బౌలర్గా రాణించి భారత జట్టుకు ఆమె ఆడాలని వారి తల్లిదండ్రులు ఆమెను నిరంతరం ప్రోత్సహించడం పట్ల వారిని అభినందించారు. భాష్యం కళాశాల ఎల్లప్పుడూ ఆమెను నేటి యువత ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ పర్యాద రామకృష్ణ, అధ్యక్షురాలు అనురాధ రమేష్, ప్రిన్సిపల్ సోమనాథ్, అధ్యాపకులు మైపాల్ రెడ్డి, మల్లికార్జున్, వెంకటరెడ్డిలు పాల్గొన్నారు.
Over the past few years, I've built.
నా పేరు సాయి సుధీష్ణ. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళందరికీ నాకు ఈరోజు సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మొన్న సీఎం కప్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ వచ్చాను. దాని దాంతో నాకు స్టేట్ లెవెల్ సీఎం కప్లో సెలెక్ట్ చేశారు. నా మెయిన్ ఈవెంట్ క్రికెట్. నేను ఈ ఇయర్ సిక్స్టీ ఎయిత్ ఎస్డిఎఫ్ గేమ్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్ సెలెక్ట్ అయ్యాను. నేను టెన్త్ క్లాస్లో స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరు పేరెంట్స్ కూడా టెన్త్ క్లాస్లో స్టార్ట్ చే స్టార్ట్ టెన్త్ ఏమన్నా స్పోర్ట్స్ ఉంటే టెన్త్ క్లాస్లో ఆపేయమంటారు. కానీ నేను టెన్త్ క్లాస్లో స్టార్ట్ చేశాను అంటే మా పేరెంట్స్ ఒప్పుకున్నారు. నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ మా తమ్ముడు. మా తమ్ముడు లేకపోయింటే ఒకవేళ నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేదాన్ని కాదేమో. ధన్యవాదాలు.
విచ్చేసినటువంటి ఆ, భాష్యం జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ అయిన రామకృష్ణ గారు, అలాగే ప్రిన్సిపల్ సార్ అయిన సోమనాథ్ సార్ గారు, my director sir అయిన మైపాల్ రెడ్డి సార్ గారు, మల్లికార్జున్ సార్ గారు, ఆ, తెలుగు బోధించే వెంకటరెడ్డి సార్ గారు, అలాగే సాయి సుదీక్షణ వాళ్ళ అమ్మ నాన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ, మా కాలేజ్ నుండి ఎంఈసి ఫస్ట్ ఇయర్ చదువుతూ సాయి సుదీక్షణ C M cup running hundred meters running పోటీలో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం చాలా గర్వకారణము. ఎందుకంటే స్టడీస్తో పాటు అమ్మాయిలు ప్లేయర్స్గా కూడా ముందుకు చాలా ఎదుగుతున్నారు, ఆ, చాలా దిట్టుగా నిలబడుతున్నారు బాయ్స్తో పోటీ పడుతూ. అలాగే క్రికెట్లో కూడా చాలా ఛాంపియన్షిప్ హైదరాబాద్లో బూస్ట్ స్కాలర్షిప్ కూడా ఎంపికయ్యి తను రెగ్యులర్గా కోచింగ్ తీసుకోవడానికి సిటీ కూడా వెళ్ళడం చాలా గర్వకారణం. డైలీ అప్ అండ్ డౌన్ చేయడం, దాంతోపాటు స్టడీస్ కూడా బ్యాలెన్స్ చేస్తూ తను ప్లేయర్ మంచి ప్లేయర్ అవ్వాలని కోరుకుంటూ చాలా మంచిగా స్పోర్ట్స్లో పాల్గొనడం అనేది గర్వకారణం. అలాగే మా భాష్యం కాలేజ్ నుండి కూడా తనకు ఏదైనా సహాయ సహకారాలైనా కూడా మేము తనకి అందించడానికి సిద్ధంగా ఉంటాము. తను ఈ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి భారతదేశానికి ఒక మంచి ప్లేయర్గా ఎదిగి వాళ్ళ అమ్మ నాన్న కానీ మా కాలేజ్ కానీ మంచి పేరు తీసుకురావాలని తనకి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Respected Bhashyam junior college correspondent Ramakrishna గారు, మరియు డైరెక్టర్ అనురాధ మేడం గారు, మరియు నాతో పాటు ఉన్నటువంటి ఉపన్యాసకులు, ఈరోజు ఈ కార్యక్రమం మా మొన్న సీఎం కప్లో హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెంలో విజేత అయినటువంటి మా సుధీష్ణ, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయిన తను డిస్ట్రిక్ట్లో కూడా వికారాబాద్ జరిగింది కాంపిటీషన్. అంటే కాంపిటీషన్లో కూడా చాలా గట్టి పోటీ ఉన్నా కూడా తాను సాహసమే నా ఊపిరిగా అన్నట్టుగా గట్టిగా ఉండి తాను మొదటి ప్రైజ్ అక్కడ కూడా సాధించడం జరిగి రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయింది. సో దానికని మా కాలేజ్ తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున, మా విద్యార్థుల తరఫున, నా తరఫున, అందరి తరఫున మేము ఆమెకి ఈరోజు చిన్ని సన్మానము అనేది చేస్తున్నాము. విద్యార్థులు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మీ తల్లిదండ్రులు ఏ రోజైతే మీరు చదువుతున్న కాలేజ్కి పిలువబడి మా చేత అంటే మేనేజ్మెంట్ కానీ మా ఉపాధ్యాయుల చేత సన్మానించబడతాడు, అప్పుడు మీకు మీకు మీరు చేస్తున్న మీకు ఇస్తున్న గౌరవము అన్నట్టుగా మీరు గుర్తుంచుకోవాలి. ప్రతి విద్యార్థి కూడా ఏదో ఒక అంటే ఆటల్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, ఇంకా ఏ అయినా కూడా మీరు ఇలాంటి అవకాశాలు మీకు తల్లిదండ్రులకు ఇవ్వాలి ఇవ్వాలి ఇస్తే చాలా బాగుంటుందని కోరుతున్నాను. అదేవిధంగా సుధీష్ణ గురించి చెప్పాలి అనుకుంటే తను రన్నింగ్లోనే కాదు, తన మెయిన్ ఈవెంట్ అనేది క్రికెట్. క్రికెటే లైఫ్, తనంటే లైఫ్, లైఫే నా క్రికెట్ అన్నట్టుగా తను ఎంత కష్టపడుతుందంటే ఈవెన్ గుర్తుంచుకోండి, మార్నింగ్ అవర్స్లో యువకులు ఎవరైనా కూడా గ్రౌండ్ పోవాలంటే ఎంత ఇబ్బంది పడతారు. ఇరవై గ్రౌండ్లు చూసినా కూడా ఎక్కువ కనిపించారు మనకు. ఆడపిల్లలు ఇంట్లోకి వెళ్ళి ఎటన్నా గుడికి పంపాలన్నా, ఇక్కడ ఇంకెక్కడైనా పంపాలన్నా, కాలేజ్ పంపాలన్నా పేరెంట్స్ దగ్గర ఉండి వదిలిపెడతారు. అంటే ఎంత కేర్ తీసుకుంది. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మా భాష్యం కాలేజీకి చెందినటువంటి సాయి సుధీష్ణ తను పట్టుదలతో ప్రతిరోజు నెట్స్ లో ప్రాక్టీస్ చేస్తుంది క్రికెట్. చాలా కష్టపడుతుంది, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కష్టపడి తను హైదరాబాద్ లో వెళ్ళి league one, league two, league three ఇలాంటి మ్యాచెస్ ఆడుతుంది. కొన్ని వేరే మ్యాచెస్ కూడా తను పెద్ద పెద్ద మ్యాచెస్ ఆడొస్తుంది. మా కాలేజ్ నుంచి మేము ఆమెకు ఒకటే ధైర్యాన్ని ఇస్తున్నాము, ఇంకా నీ పర్ఫార్మెన్స్ అనేది పెంచుకొని ఇంకా చాలా పెంచుకొని నువ్వు మా కాలేజ్కి కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఈ తాండూరు కానీ మొత్తం ఈ భారతదేశానికి ఒక మంచి ప్లేయర్ అవుతామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు thank you very much.
ఈరోజు మా భాష్యం కళాశాల తరఫున తాండూరు క్రీడా ఆణిముత్యమైనటువంటి సాయి సుధీష్ణకు సన్మానం చేయడం జరుగుతుంది. సాయి సుధీష్ణ మొన్న జరిగినటువంటి సీఎం కప్ పోటీలలో జిల్లా స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది హండ్రెడ్ మీటర్స్లో. దాంతోపాటు స్టేట్ లెవెల్లో ఆడడానికి సెలెక్ట్ కావడం జరిగింది. సాయి సుధీష్ణ వాస్తవంగా కూడా క్రీడలు మేటిగా రాణిస్తూ ఉన్నది. కఠోర శ్రమ చేస్తూ చాలా రోజుల నుంచి, అంటే కేవలం రన్నింగ్లోనే కాకుండా క్రికెట్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో రంగారెడ్డి జిల్లా జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నది. తర్వాత మహబూబ్నగర్లో ఇప్పుడు జరిగే సిక్స్టీ ఎయిత్ ఎస్జిఎఫ్ కాంపిటీషన్స్లో పాల్గొంటా ఉన్నది. దాంతోపాటు తాండూరు నుంచి బూస్ట్ స్కాలర్షిప్కి సెలెక్ట్ అయినటువంటి ఏకైక క్రీడాకారిణి సాయి సుధీష్ణ. ఆమె కోచింగ్ కూడా రవిశాస్త్రి మరియు కె శ్రీధర్ గారి అకాడమీలో, మేటి అకాడమీలో, ఫేమస్ అకాడమీలో ఆమె కోచింగ్ తీసుకుంటా ఉన్నది. అయితే ఈ క్రీడలో రాణిస్తున్నా కూడా, ఇంత ప్రాక్టీస్ చేస్తున్నా కూడా ఎక్కడ కూడా ఆమె ఆమె చదువులు అశ్రద్ధ చేస్తలేదు. నిజంగా కూడా ఈ ఈ రోజుల్లో మహిళలు క్రీడా రంగంలో రాణించడం చాలా తక్కువ. అయినా కూడా ఆమెను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆమె తల్లిదండ్రులకు నిజంగా కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ మహిళ అయి ఉన్నా కూడా నిరంతరం తండ్రి రామబ్రహ్మణం కావచ్చు, ఆయన మొత్తం కూడా తన వ్యాపారం అంతా కూడా పక్కకు పెట్టి ఆమెను ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఎప్పుడు అవసరం ఉంటే ఆమె వెంట పోయి కానీ ఆమె కోచింగ్ ఇప్పించడం కానీ. క్రికెట్లో వాస్తవంగా సాయి సుధీష్ణ ఫాస్ట్ బౌలర్. అంటే వాస్తవంగా బౌలర్లంతా కూడా బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఈ బౌలింగ్ రంగంలో రాణించడం చాలా తక్కువ. అయినా కూడా నిరంతర కఠోర శ్రమ చేస్తూ ఆమె ఫాస్ట్ బౌలర్ గా రాణిస్తా ఉన్నది. ఖచ్చితంగా రేపటి రోజు భారతదేశానికి ఫాస్ట్ బౌలర్ గా ఆమె ఖచ్చితంగా అవుతుందని ఆకాంక్షిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆమె ఇదే విధంగా ఎంకరేజ్ చేయాలని, ఇదే విధంగా ప్రోత్సహించాలని వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటూ, కళాశాల కూడా ఆమె వెనుక ఉంటది, యావత్ తాండూరు కూడా ఆమె వెనుక ఉంటది. ఆమె కూడా అదే విధంగా ఆమె యొక్క శ్రమను నిరంతరం కొనసాగించాలని ఆకాంక్షిస్తాం.